సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమః. Amrutha Kalasam కార్యక్రమంలో గృహప్రవేశ అంశానికి స్వాగతం. ఇంటికి దీపం ఇల్లాలే అన్నారు. ఆ దీపకాంతి లక్ష్మీ స్వరూపం. ఇక్కడ ఇంట్లో ఇల్లాలు కూడాను లక్ష్మీ స్వరూపమే. అందుచేత గృహాన్ని అత్యంత వైభవంగా శుభప్రదంగా అలంకరణ చేసుకోవటం వెనకాల దాగిన పరమార్థం గృహబలానికి గృహరీత్యా కూడా అదృష్టకరమైన ప్రభావాల్ని ఏర్పరుస్తూ ఉంటాయి. ఒక గృహంలోకి ప్రవేశించగానే ఇక్కడ ఎంత బాగుంది, ఎంత హాయిగా ఉంది అనేటువంటి భావనా పరంపర ఏ ఇంట అయితే వస్తుందో ఆ ఇల్లు పరమ పావనమై విరాజిల్లుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే గృహమే స్వర్గసీమ అనేటువంటి అభిప్రాయం వెనకాల దాగిన పరమార్థంలో మనం గ్రహించాల్సింది ఇంటి ప్రాంగణం పరిశుభ్రకరమైనటువంటి వాతావరణంతో పాటుగా ఇంటి చుట్టూతా అమర్చినటువంటి వివిధ రకాలైనటువంటి పూల మొక్కల ప్రభావం. ఏ ఇంటిలోనైనా సరే కొద్దిపాటి ఖాళీ స్థలం ఉంటే చాలు, ఆ ఖాళీ స్థలంలో మీరు దేవతలను అర్చించేటువంటి రీతిలో వివిధ రకాలైనటువంటి పుష్పాలను, మొక్కలను పెంచటం సర్వవిధ శ్రేయోదాయకము అంటోంది శాస్త్రం. అందుచేత ఎప్పుడైనా సరే ఇంటి ప్రాంగణంలో కాంపౌండ్ వాళ్ళకి రెండు వైపులా కూడా గేట్లకు ఇరువైపులా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అనేటువంటి మొక్కలు నాటండి.
ఆ ఇల్లు లక్ష్మీ నిలయంగా మారుతుంది. చాలామంది ఇటీవల కాలంలో గృహం కట్టిన తర్వాత తమ గృహానికి పేర్లు పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క వంశీకుల పేర్లో లేక వాళ్ళ అమ్మాయో అబ్బాయి పేరో లేకపోతే ఆయన పేరో పెట్టుకుంటున్నారు. ఇలా పెట్టుకోవటం అంత సబబైనటువంటి విషయం కాదు. ఎప్పుడూ కూడా గృహాన్ని ప్రసాదించింది parameswara కాబట్టి దేవదత్తమైనటువంటి పేర్లు పెట్టడం సర్వవిధ శ్రేయోదాయకం. దేవతా తత్వంలో విరాజిల్లేటువంటి పేర్లు శ్రీరామ నిలయం. చాలామంది శ్రీరామ జయరామ జయ జయరామ అని కూడా ఇంటి పై భాగాన వ్రాసేటువంటి సంప్రదాయం ఉంది. ప్రతి ఇంటికి ఐశ్వర్యాన్ని ప్రసాదించేది ఓంకారం, స్వస్తిక్కు. ఈ రెండు గుర్తులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. అంతేకాదండి, మీకు డబ్బు నిలవాలని చెప్పేసి భావిస్తున్నారా? అయితే మీ యొక్క సింహద్వారం ముందు భాగాన ఉన్నటువంటి తలుపుకి లంగరు గుర్తు వేయండి. లంగరు అనేటువంటిది పడవకు సంబంధించింది కదా. లంగరు గుర్తు అనేటువంటిది వేస్తే ధనం ఎక్కువ ఖర్చు కాదు. అంతేకాదండి, మీరు పడుకునేటువంటి ఆ యొక్క నైరుతి మూల ఇంటి యజమాని పడక విధి విధానం కూడా చాలా గొప్ప విశేషాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి కుటుంబం కోసం సేవ చేసి హాయిగా విశ్రాంతి గైకునేది ఆ యొక్క నైరుతి గదిలోనే కదా. ఆ నైరుతి గదిలో తప్పనిసరిగా మంచాన్ని వేసినప్పుడు ఆ యొక్క దిశల యొక్క ప్రాధాన్యత చాలా విశిష్టం. ఆ మంచం వేసేటప్పుడు ఇంటి యజమాని తన తలగడ దక్షిణ వైపుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. దక్షిణ దిశ తలగడ కనుక పెట్టినట్లయితే అయస్కాంత తత్వరీత్యా కూడాను ఆయుష్ అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా సుఖప్రదమైనటువంటి నిద్ర, ఆనందకరమైనటువంటి భావనా పరంపరలతో తాను మెచ్చిన స్వర్గంలో తేలియాడుతాడు. అంతేకాకుండా తూర్పు వైపు కూడా తలగడ పెట్టి నిద్రించవచ్చు, తప్పులేదు. కానీ అది గుమ్మానికి తగిలినట్టుగా ఉండకూడదు. ఎందుకంటే తూర్పు ఈశాన్యంలో మీరు వాకిలి పెట్టి ఉంటారు. ఆ తూర్పు వైపు కనుక మంచం వేసినట్లయితే ఆ మంచం ఈ యొక్క తలుపుకి మధ్యలోకి వచ్చిందనుకోండి, అది కించిత్తు దోషకరమైందిగా మనం భావించాలి. అందుచేత దక్షిణ దిశగా కనుక తలగడబెట్టి నిద్రించినట్లయితే చక్కటి యోగవంతమైన ప్రభావం వచ్చి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. అంతేకాకుండా ధనలక్ష్మీదేవి అనుగ్రహించాలంటే ప్రతి ఒక్కరూ కూడాను తమ బీరువాని చాలామంది నైరుతిలో ఉంచుతున్నారు. నైరుతి స్థానం కాదు ఉంచాల్సింది, ఉత్తరం వైపు గోడకి ఆనించకుండా దక్షిణం చూస్తూ గనక బీరువాని గనక ఉంచి మీరు దానిలో గనక నగలు డబ్బులు గనక ఉంచినట్లయితే ధనం ఎక్కువ ఖర్చు కాకుండా పొదుపు లక్షణం అలవడి మీరు మరింత అభివృద్ధిలోకి వచ్చిస్తారు అనేటువంటి విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనకి శ్రీశైలంలో కానివ్వండి, ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వద్ద కానివ్వండి, హుండీ ఎక్కడ ఉందండి? ఉత్తరం వైపే ఉంది. ఉత్తరం వైపు హుండీ ఉండబట్టే చాలా చక్కగా స్వామివారికి డబ్బులు వస్తున్నాయి కదా. ఇక్కడ మన గృహంలో కూడా ఆ సూత్రాన్ని పాటించి మనం కూడా ధనవంతులం అవుదాము. మరి ఇక్కడ బీరువా విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన చిన్ని విషయం ఇది. అలాగే మీరు గృహంలో అలంకరణ చేసేటప్పుడు ఫోటోలు వివిధ రకాలైనటువంటి బొమ్మలు తీసుకొచ్చి ఆ యొక్క గోడలకి తగిలిస్తూ ఉంటారు. ఈ గోడలకి తగిలించేటప్పుడు దేవతా సంబంధమైనటువంటి ఆ యొక్క చిత్రపటాలు తగిలించేటప్పుడు వాయువ్య దిశలో ఆంజనేయ స్వామి ఫోటో తగిలించండి, పడమర దిశలో మాత్రం లక్ష్మీ నరసింహస్వామి ఫోటో తగిలించండి. ఎందుకని తగిలించాలి పడమర దిశలో అంటే సాయం సంధ్యా సమయంలో ఆ నరసింహస్వామి ఆ యొక్క స్తంభం నుంచి వచ్చాడు కాబట్టి, ప్రహ్లాదుడు ఆయన్ని ప్రార్థించాడు కాబట్టి పడమర దిశలో మాత్రమే నృసింహస్వామి వారి యొక్క ఫోటో తగిలించాలి. లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసారా, ఇంటి నుంచి బయటికి వెళ్తున్నట్టుగా మాత్రం తగిలించకండి. అంటే గుమ్మం బయట తగిలించకూడదు. మీరు గుమ్మంలో నుంచి లోపలికి వస్తూ ఉంటే ఆ గుమ్మం పై భాగాన తగిలించి చూడండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది సుమా. అలాగే దీపాలు అలంకరణ విషయంలో కూడా ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు కూడా సాయం సంధ్యా సమయంలో మీ ఇంట్లో ఉన్న దీపాలన్నింటినీ కూడా వెలిగించండి. అంటే లైట్లన్నీ కూడా వేసేయండి. ఆరు గంటల నుంచి ఆరు పదిహేను వరకు వేయండి. అవసరం లేని లైట్లు ఆర్పేయండి. తర్వాత ఇంటి గుమ్మానికి కాంపౌండ్ వాళ్ళకి రెండు వైపులా కూడా పైభాగాన అందంగా అమర్చినటువంటి లైట్స్ ఉన్నాయే, అవి కూడా మర్చిపోకుండా వేయండి సుమా. ఇలా గనక వేసినట్టే అలవాటు గనక చేసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిరత్వం ఏర్పరచుకుంటుంది వచ్చి.
లక్ష్మీదేవి స్థిరత్వం ఏర్పరచుకోవడానికి ఇవన్నీ కూడా సూత్ర ప్రాతిపదికలు అన్నమాట. అలాగే ఎవరి పూలు వాళ్ళు కోసుకొని దేవుణ్ణి అర్చించటం విశిష్టవంతమైనటువంటి ప్రక్రియ. అంతేగాని కొనుక్కొచ్చి పూజ చేస్తే పెద్ద ప్రయోజనం ఉండదు, మానసిక సంతృప్తి ఉండదు. అందుచేత గృహం కట్టుకున్నటువంటి వాళ్ళు చక్కటి పూలు అవి కూడాను వాస్తుశాస్త్రరీత్యా గనక పాటించినట్లయితే ఇంకా మంచిది. మీరు వాయువ్యమూల మందార చెట్టు వేసి చూడండి, మీ ఇంట్లో ఎటువంటి దోషాలున్నా కూడా పటాపంచలైపోతాయి. ఆ వాయువ్యమూల మందార చెట్టు పువ్వు కోసుకొచ్చి ఆ తల్లికి పరమేశ్వరీ దేవికి గనక అమర్చినట్లయితే, చక్కగా సమర్పించినట్లయితే అదృష్టం వరిస్తుంది సుమా అనేటువంటి విశేషం. ప్రతి ఇంటిలో పైభాగాన ఖాళీ స్థలం కనుక ఉన్నట్లయితే, చాలామంది ఇల్లు కట్టుకుంటున్నారు ఇప్పుడు, రూఫ్ గార్డెన్స్ అని చెప్పేసి చాలామంది మనకి స్వచ్ఛత కోసం ఆ యొక్క వృక్షో రక్షతి రక్షిత అనేటువంటి తత్వచింతన రీత్యా చక్కటి రూఫ్ గార్డెన్స్ ఏర్పాటు చేసుకుంటున్నారు. వీలైతే రూఫ్ గార్డెన్స్లో కూడా చక్కటి పూలు పూసేటువంటి చెట్లు నాటి చక్కగా మీరు భగవంతుని అర్చన చేసి అదృష్టాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అంతేకాదు, ప్రతి ఇంట పైభాగాన, అంటే ఇంటి పైభాగాన కాకపోయినా బయట గనక ఖాళీ స్థలం ఉంటే మారేడు చెట్టు అనేటువంటిది మాత్రం తప్పనిసరిగా వేయండి. మారేడు వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనుక్షణం కలుగుతుంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. మారేడు దళాన్ని కోసుకొచ్చి దానికి గంధం రాసి parameswara కి కనుక సమర్పిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం విరాజిల్లుతుంది. కొత్త గృహం కూడా కొంటారు. ఒక గృహం కట్టిన వెంటనే మరొక గృహం ప్రతి సంవత్సరం కట్టడం, ఇది కేవలం మారేడు యొక్క ప్రభావం అని చెప్పేసి కూడా చెప్పవచ్చు. సాక్షాత్తు మారేడు చెట్టు లక్ష్మీ స్వరూపంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మీ ఇంట్లో బాత్రూమ్స్ ఉంటాయి చూసారా, ఆ బాత్రూమ్స్లో నైరుతి మూల చోటు లేక కట్టేటువంటి వాళ్ళు ఉంటారు. వాయువ్యంలో కట్టుకోవచ్చు, ఆగ్నేయంలో కట్టుకోవచ్చు. గుంట మాత్రం నైరుతిలో ఉండకూడదని చెప్పేసి శాస్త్రం. బాత్రూమ్స్ నైరుతిలో కట్టినా గుంట మాత్రం నైరుతిలో ఉండకూడదు. అలా ఉన్నట్లయితే అనర్థం. అయితే ఈ నైరుతి మూల బాత్రూమ్ కట్టినటువంటి వాళ్ళు ఒక గాజు గిన్నెలో ఉప్పు, సముద్రపు ఉప్పు అంటే కల్లుప్పు వేసి నైరుతి మూల ఉంచండి. ఎటువంటి దుష్టశక్తులు కూడా మీ ఇంటిలోనికి ప్రవేశించవు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అంతేకాకుండా మీరు ఉపయోగించేటువంటి టాయిలెట్స్ ఏవైనా సరే ఉపయోగించిన వెంటనే ఆ తలుపులు ముయ్యటం మాత్రం మరువకండి. ఎప్పుడూ కూడా తలుపు వేసేటువంటి విధి విధానం ఉండాలి. ఇక్కడ ఇంకో విషయం ఉందండో, మీరు మీ గృహానికి కట్టినటువంటి వివిధ రకాలైనటువంటి ద్వారం, ఆ ద్వారబంధాలు, ఆ తలుపుల అమరికలో తలుపు వేసేటప్పుడు తీసేటప్పుడు కిర్రుమనే శబ్దం రాకూడదు. కిర్రుమనేటువంటి శబ్దం రాకుండా తలుపులు ఉండాలి. అలా ఉన్నప్పుడే సుఖప్రదమైనటువంటి జీవనం లభ్యపడుతుంది. ప్రతినిత్యం మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఒకటి ఉంది. నిద్ర నుంచి లేవగానే, మంచం మీద నుంచి దిగగానే నమస్కృతాంజలి ఘటిస్తూ ఉత్తర దిశగా నడవండి నాలుగు అడుగులు. అలా నాలుగు అడుగులు నడిచి తూర్పు వైపున ఉన్నటువంటి కిటికీ తలుపులు తెరవండి, ఉత్తరం తలుపులు తెరవండి. మీ ఇంటిలోనికి సూర్యకిరణాలు ప్రవేశించాలి ఉదయాన్నే. ఏ ఇంటిలోనికి ఆ యొక్క అమృతతుల్యమైనటువంటి కిరణపుంజాలు ప్రవేశించబడతాయో ఆ ఇల్లు సస్యశ్యామలమై విరాజిల్లుతుంది. అందుకనే ప్రతి ఇంటికి కూడా గమనించవలసిన ముఖ్య విషయం వెలుతురు, గాలి చక్కగా ఉన్నాయా లేవా అని చెప్పేసి ఆలోచిస్తారు. ఇదే గొప్ప విశేషాంశం విశ్వకర్మ సిద్ధాంతం. ఏ ఇల్లు ఈ విధంగా కట్టబడి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి సుస్థిరం ఏర్పరచుకుంటుందని, ఆ ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి చదువుకునేటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంటి యజమాని వరకు కూడా ఆయుష్ ఆరోగ్యంతో అభివృద్ధి పథంలోకి పయనిస్తారు అని చెప్పేసి శాస్త్రం. అందుకనే సూర్యకిరణాల ప్రభావం ఇంటి లోపల పడి తీరవలే, ఆ విధంగానే గృహం కట్టుకోవాలి అంటోంది శాస్త్రం. అంతేకాకుండా మీ యొక్క పడక గదికి, అంటే ఇంటి యజమాని పడక గదికి ద్వారబంధానికి, అంటే మీరు లోపలికి ప్రవేశించేటువంటి గదికి ఆ యొక్క గడప పైభాగాన ద్వారబంధానికి రుద్రాక్ష గంట ఈ రెండు కలిపి తోరణ ద్వారంగా కనుక ఏర్పాటు చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం చాలా చక్కగా విరాజిల్లుతుంది. అది అర్ధనారీశ్వర తత్వం.
పరమేశ్వరుడి యొక్క శరీరంలో సగభాగం పార్వతీదేవి ఉన్నట్టుగా మీ యొక్క దాంపత్యం ఆ విధంగా విరాజిల్లుతుంది సుమా అని చెప్పేసి కూడా మనకు శాస్త్రంలో చెప్పిన విశేషాంశం. సాక్షాత్తు పరమశివుని యొక్క ఆనంద బాష్పాల నుంచి జాలువారినటువంటి రుద్రాక్షాది. ఘంటానాదమేమో గంట కట్టమన్నాం కదా, చిన్న గంటలు. ఆ గంటలేమో దుష్టశక్తుల్ని లోపలికి రానియ్యవు. ఆగమార్థంతు దేవానాం అని చెప్పేసి ఇక్కడ ఇంత గొప్ప విశేషం ఉన్నది కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ ఆచరించి చాలా చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావంతో జీవితాన్ని గడపవచ్చు. అలాగే మీ ఇంట్లో వస్తువుల అమెరికలో ఎప్పుడూ కూడా తూర్పు ఉత్తరం బరువైనటువంటి వస్తువులు ఉంచవద్దు. దక్షిణం వైపు పడమర వైపు బరువైనటువంటి వస్తువులు ఉంచండి. సోఫా సెట్లు ఉన్నాయి. సోఫా సెట్లు అమర్చేటువంటి విధి విధానంలో కూడా మీరు ఎక్కువగా పడమర దక్షిణం వైపే సోఫా సెట్లు వేసుకోండి. అలా వేసుకోవడానికి వీలు లేదండి, మాకు ఉత్తరం వైపు ఖాళీ ఉంది, అందుచేత ఉత్తరం వైపు వేస్తున్నా ఉన్నప్పుడు ఉత్తరపు గోడను ఆనుకోకుండా ముందుకి జరిపి వేసుకోండి మీ డ్రాయింగ్ రూమ్లో. అలాగే ప్రతి వాళ్ళు కూడాను కోటి విద్యలు కూటి కొరకే కదా. ఇంట్లో భోజనం సంపూర్ణంగా తినాలి అనుకున్నప్పుడు వంటగదిలోనే ఇంటి యజమాని భోజనం చేస్తే చాలా గొప్ప విషయం అది. ఓపెన్ కిచెన్ అని చెప్పేసి ఇటీవల కాలంలో చాలా చక్కగా కడుతున్నారు. ఆ ఓపెన్ కిచెన్ కట్టినప్పుడు ఖాళీ స్థలం ఉంటుందిగా ఇంకా బాగా, అక్కడే డైనింగ్ హాల్, డైనింగ్ టేబుల్ వేసుకొని తూర్పు తిరిగి భోజనం చేయండి. ఇంటి యజమాని ఎప్పుడూ కూడా తూర్పు తిరిగి భోజనం చేస్తే అష్టైశ్వర్య సిద్ధి, పడమర వైపు తిరిగి భోజనం చేస్తే కీర్తి ప్రతిష్టలు, ఉత్తరం వైపు తిరిగితే అనారోగ్యం, దక్షిణం వైపు తిరిగితే కలహాలు. గుర్తుపెట్టుకోండి. భోజనం చేసేటువంటి విధి విధానం కూడా మనకి గృహప్రవేశరీత్యా చాలా అవసరం. అందుచేత భోజనాలు పెట్టేటప్పుడు కూడా అందరికీ ఎక్కువగా తూర్పు దిశ చూస్తూ ఉన్నట్టుగా భోజనం పెడితే చాలా గొప్ప విశేషంగా ఉంటుంది. అలాగే ప్రతి గృహిణి కూడాను భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాన్ని అలవాటు చేసుకొని ప్రతి శుక్రవారం కూడాను గృహంలో పది మంది ముత్తైదువులను పిలిచి లలితా సహస్రనామ పారాయణ చేయించి ఆ తల్లికి చక్కగా వివిధ రకాలైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి అందరికీ ప్రసాదంగా పంచేటువంటి విధి విధానాన్ని ఏ గృహంలో అయితే ఎవరైతే ఆచరిస్తారో కనీసం నెలకి ఒక్కసారైనా శుక్రవారం నాడు ఆ ఇంట్లో అన్నశాంతి బాగా జరిగినట్టు లెక్క. అన్నదాత సుఖీభవ అన్నట్టుగా పరమేశ్వరీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆమె సువాసినచ్చిత ప్రీత కాబట్టి. అందుకే మనకు నోములు, వ్రతాలు, పండుగలు ఇవన్నీ కూడాను మన గృహానికి అత్యంత వైభవాన్ని ప్రసాదించడానికి ఏర్పరిచినటువంటి విశిష్ట సంప్రదాయం అని చెప్పేసి ఇక్కడ మనం గ్రహించాలి. ఇదే అసలు అమృత కలశం అంటే. అమృత కలశం ఎక్కడుంది? గృహంలోనే ఉంది. ఈ అమృత కలశం కోసం ఏం చేయాలి మనమంతా? చక్కటి ఆచరణ, చక్కటి సంప్రదాయం, చక్కటి ఆచార సంప్రదాయాలు అలవర్చుకోవాలి. చీపిరి కట్ట ఎంత గొప్పదో తెలుసా అండి గృహంలో? చీపిరితో ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా గృహిణి గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఉంది. ఈశాన్యం నుంచి నైరుతికి చిమ్మాలండి, అంతేగాని నైరుతి నుంచి ఈశాన్యానికి చిమ్మకూడదు, అరిష్టం, గుర్తుపెట్టుకోండి. చీపిరి కట్ట అలాగే చీపిరి చెత్తా చెదారం ఎత్తివేసే చాట రెండు పక్క పక్కన పెట్టకండి, చాలా అరిష్టం. ఇవన్నీ పాటించాలి మరి, చాలా అవసరం కదా. చీపిరి కట్టాను చేట పక్క పక్కన ఎప్పుడు ఉండకూడదండి, దరిద్రం మీ ఇంట్లోనే ఉంటుంది. చీపిరి కట్ట ఒక చోట, చాట మరొక చోట పెట్టండి. ఎత్తివేసేది ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ కూడా వస్తున్నాయి కదా, అలాంటివి. పని మనుషులకు చెప్పండి, అమ్మా రెండు ఓ చోట పెట్టవా కానీ. మీరు చీపిరి కట్టను ఊడ్చే వైపు ఉంది చూసారా, ఊడుస్తారే, ఆ ఊడ్చే వైపే పైకి ఉంచండి. చాలామంది పైకి ఉంచుతారు ఊడ్చే వైపు, చాలామంది చేస్తున్నారు ఇట్లా. ఊడ్చే చీపిరి పైకి ఉంచి పట్టుకునేది కిందకు ఉంటున్నారు. అది చాలా తప్పండి, అది శని ఆయుధం అవుతుంది. మీ ఇంట్లోకి శనీశ్వరుడు వచ్చి కూర్చుంటాడు, నా సంగతి ఏమిటి నీ సంగతి ఏమిటి తెలుస్తానని. అలా పనికిరాదు. చీపిరి కట్టను ఎప్పుడు కూడా తిప్పే ఉంచండి. మనం ఎట్లయితే ఊడుస్తామో ఆ ఊడ్చేటువంటి తీరులోనే ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ ఉంచండి. ఇలా గనక ఉంచితే ఆ ఇంట్లోకి శనీశ్వరుడు ప్రవేశించడు కాక ప్రవేశించడు. చాలా చిన్న విషయాలు, మనం చేసే తప్పిదాలే మనకి అనర్థాన్ని ఇస్తాయి గృహానికి. అలాగే బూజు, ఇంట్లో బూజు పడుతూ ఉంటుంది. ఆ బూజు దులపడానికి ఒక వారం అంటూ ఉంచుకోండి. ఆ వారంలో కూడా గొప్ప వారం బుధవారం. బుధవారం నాడు చక్కలా చక్కగా ఇల్లు బూజు కర్ర పట్టుకొని ఊడ్చేసేయండి చక్కగా. తలుపుల దగ్గర నుంచి ఆ యొక్క దర్వాజాల దగ్గర నుంచి పై భాగం వరకు బూజు లేకుండా చక్కగా పరిశుభ్రంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇంకా అద్భుతవంతమైనటువంటి విషయం ఏంటో తెలుసా? ప్రతి వారంలో ఒకరోజు మీరు ఇల్లు చిమ్మిన తర్వాత నీళ్లతో తుడుస్తారు కదండి, బొక్కెట్లో నీళ్లు పోసి గుడ్డతో తుడుస్తారు కదా ఇల్లు నీట్గా ఉండటానికి. ఆ నీటిలో కాస్త కల్లుప్పు వేయండి. అలా కల్లుప్పు చేసి మీరు ఇళ్ళంతా తుడిచినట్లయితే నరదృష్టి ప్రభావం మీ ఇంటిని సోకదు. ఇది సత్యం, కావాలంటే చేసి చూడండి. ఇంత గొప్ప విశేషం ఉంది. అలాగే గుర్రం బాగా తిరిగి కింద ఉన్న నాడా ఉంటుంది చూసారా, ఊడిపోయిన నాడా. ఆ నాడా తీసుకొచ్చి మీ గుమ్మానికి ఎడం వైపున గా అనేటువంటి ఆకృతిలో కొట్టండి. గుర్రం నాడా ఎట్లా ఉంటుంది? ఇలా ఉంటుంది కదా ఆకృతి. ఆ ఆకృతిలోనే కొట్టండి ఇంటి ముందు భాగాన ఎడం వైపు. చాలా అభివృద్ధికరమైన ప్రభావాలు మీ ఇంట్లోకి వచ్చి తీరుతాయి అని చెప్పేసి చెప్పవచ్చు. అలాగే షోకేసులో బొమ్మలు, షోకేసులో మాత్రం గుర్రం బొమ్మను పెట్టకండి. కోరికలే గుర్రాలైతే కోరికలు పెరుగుతాయి, ఇష్టం వచ్చినట్టు లేనిపోని ఆశలు ఆశయాలు వస్తాయి. అందుచేత గుర్ర బొమ్మ మాత్రం ఇంట్లో షోకేసులో ఉండకూడదు. ఏనుగు బొమ్మలు ఉంటే మాత్రం తొండం ఎత్తిన ఏనుగు బొమ్మలు ఉండాలి. అది లక్ష్మీదేవికి ఆలవాలం, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలాగే రెండు ఫ్లూట్లు తీసుకొని మీ హాల్లో ఈ విధంగా ఎరుపు రంగు దారంతో కట్టి చూడండి. అదృష్టకరమైనటువంటి కృష్ణ పరమాత్మ తత్వం మీ ఇంటిని విరాజిల్లింపచేస్తుంది. అందరూ సుఖ సంతోషాలతో విరాజిల్లుతారు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.